గిరిజన సంఘం నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి గిరిజనులందరినీ కూడా ఐదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇటీవల కాలంలో ఏదైతే ఏజెన్సీలో పదకొండు పన్నెండో తారీఖుల్లో జరిగేటటువంటి బంద్కి అనకాపల్లి జిల్లాలో ఉండేటటువంటి నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలన్నీ కూడా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈరోజు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు గిరిజనులకి నష్టం కలిగించేటట్టు ఉంది. అందుకని చెప్పేసి గిరిజనులు అందరూ ఈరోజు ఐక్యమై అన్ని ప్రజా సంఘాలు సంఘాలు ఆదివాసీ సంఘాలు అన్నీ కూడా కలిపి ఈరోజు పదకొండు పన్నెండో తారీఖుల్లో బంద్ చేస్తూ ఉన్నారు. గిరిజనులకి నష్టం కలిగించేటటువంటి ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని వాళ్ళు రద్దు చేయాలని చెప్పేసి అంటున్నారు. ఇది పూర్తిగా దేశంలో ఉండేటటువంటి గిరిజనులందరికీ నష్టం కలుగుతూ ఉంది. అదానీ, అంబానీ లాంటి ఎవరైతే కార్పొరేట్ శక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అప్పచెప్పడం కోసమే ఇటువంటి పని చేస్తూ ఉన్నారు. ఈ అదానీ, అంబానీ వాళ్ళు అన్నులకేమో హైడ్రో పవర్ ప్రాజెక్టులు కానీ, లేదా పరిశ్రమలకు పెట్టడం కానీ, టూరిజం ప్రాంతం టూరిస్టు ప్రాంతంగా అభివృద్ధి చేయాలనే పేరుతో ఈ పవర్ ప్లాంట్లకు కానీ, పరిశ్రమలు ఇవ్వడానికి కానీ, లేదా ఏదైతే అడవి సంపద ఉందో ఖనిజాలు కానీ, బొగ్గు కానీ, ఇటువంటి అనేకమైన ప అన్నీ తవ్వేసుకోవడం కోసం, కొండలు గుండు కొట్టేటటువంటి పరిస్థితి చేయడం కోసం ఈరోజు గిరిజనులందరినీ దగ్గర నుంచి పక్కాగా దోచుకోవడం కోసం గవర్నమెంట్ ఈరోజు ఈ పని చేస్తూ ఉంది. అందుకని చెప్పేసి మేము అనకాపల్లి జిల్లా కమిటీ ఐదో షెడ్యూల్ సాధన కమిటీ సంపూర్ణంగా ఈ ఈ యొక్క గిరిజన సంఘంగా మేము పదకొండు పన్నెండో తారీఖులో జరిగేటటువంటి ఈ బంద్కి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే అనకాపల్లిలో గిరిజనులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఐదో షెడ్యూల్లో చేర్చి గిరిజనులందరికీ తగు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.